ఇక్కడ సైడ్ సన్ వైజర్లో vanity mirror passenger.
Hello friends, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి అయితే designs అయితే చాలా ఉన్నాయండి, అన్ని స్టిచ్డ్ బ్లౌజెస్ అనమాట. అయితే అంతకంటే ముందు ఒక విషయం అయితే మాట్లాడుకుందాం. ఏంటి అంటే మొన్న ఒక నేను లైవ్లో అయితే ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసినాను కదా, కాకపోతే ఆ లైవ్ అనేది నేను అనుకోలేదన్నమాట. ఒకసారి ఇట్లా చేస్తే ఎట్లా ఉంటుంది అనేసి అయితే లైవ్లో స్టిచ్చింగ్ చేసినాను. కాకపోతే నేనైతే ఏం మాట్లాడలేదన్నమాట. నేను ఎందుకు మాట్లాడలేదు అంటే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే కాన్సన్ట్రేషన్ ఉండదు కదా, అక్కడ నేను కమెంట్స్ చదువుతూ ఉంటే మీతో మాట్లాడుతూ ఉంటే ఒకసారి అట్లా ట్రై చేసి చూద్దాము అనేసి అయితే లైవ్ పెట్టినాను అనమాట. ఇంకా ఎంతమంది లైవ్లో పార్టిసిపేట్ చేసిర్రు, ఎంతమంది లైవ్లో ఉన్నారు నాకైతే ఈ వీడియో ద్వారా ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి అయితే చాలా designs అయితే ఉన్నాయండి, స్టిచ్చింగ్ అయిపోయినాయి అనమాట బ్లౌజెస్. మన అయితే లైవ్ గురించి మాట్లాడుతున్నా కాబట్టి లైవ్లో అట్లా స్టిచ్చింగ్ చేసి చూపిస్తే మీకు ఏమైనా యూజ్ అవుతుంది అనుకుంటే నేను ఎప్పుడన్నా నాకు వీలున్నప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే లైవ్ పెడతానండి. ఇంకొకటి ఏంటి అంటే ఎప్పుడన్నా స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ నాకు వీలైనప్పుడు బ్లౌజెస్ కానీ అట్లా చూపించడం అయితే చేస్తాను. అట్లా ఎంతమంది చే నేను చేయాలి అనుకుంటున్నారో ఒక చిన్న కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది అనమాట, ఎంతమంది మీరు సపోర్ట్ చేస్తున్నారు, ఎంతమంది లైవ్ చూడాలి అనుకుంటున్నారు అనేసి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి అయితే బ్లౌజెస్ చూద్దాము. ఇన్ని బ్లౌజెస్ ఫినిషన్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి అండ్ designs కూడా కొత్త designs అనమాట. చూడండి ఇన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయి, ఇవన్నీ క్లారిటీగా అయితే చూద్దాం మనము ఈ వీడియోలో వచ్చేసి అయితే. అండ్ ఇంకా మనము చూసే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి, ఇంకా ఈ వీడియోలో మనం చూసే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి కలర్ కాంబినేషన్ చూడండి, ఎక్సలెంట్ గా ఉందండి. డిజైన్ అయితే సూపర్ ఉంది అసలు, ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా వచ్చింది. ఇదైతే నేను ఫస్ట్ టైం వేసినానండి ఈ డిజైన్ వచ్చేసి. ఇది మనకు ఎల్బో హ్యాండ్ డిజైన్ లో కూడా ఉందన్నమాట. కాకపోతే వీళ్ళు బార్డర్ అయితే కంపల్సరీగా కావాలి అనేసి అన్నారు. ఇట్లా ప్యాచ్ వర్క్ అయితే ఇట్లా డిజైన్ చేసినాను. దగ్గర నుంచి చూడండి అసలు ఎంత బాగుందో డిజైన్. చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ లీవ్స్, ఇట్లా gold colour and green colour combination తోనైతే చాలా లుక్ వచ్చింది అనమాట. బ్యాక్ నెక్ టోటల్ గా ఓపెన్ చేస్తే అయితే ఇది చూడండి. ఇంకా బూటీస్, మనం బూటీస్ యాడ్ చేస్తున్నందుకైతే అసలు మగ్గం వర్క్ కి ఏమాత్రం తగ్గకుండా అయితే వస్తున్నాయి అనమాట designs అన్ని. హ్యాండ్స్కి వచ్చేసి నేనైతే ఇట్లా ప్యాచ్ వర్క్ ఇచ్చినాను. ఇంకా బార్డర్ వాళ్ళు కంపల్సరీగా కావాలి అన్నారు అంటే నేనైతే ఇదే ఐడియా ఇస్తానండి. ఎందుకంటే డిజైన్కి డిజైన్ ఉంటుంది, మనకు శారీలో వచ్చిన బ్లౌజ్కి బ్లౌజ్ ఉంటుంది, ఇంకా ఓవరాల్గా మనకు పట్టు లుక్ అయితే వస్తుంది అనమాట బ్లౌజ్కి. ఇంకా కలర్ కాంబినేషన్ డిజైన్ ఎట్లా ఉంది, చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చిందండి ఈ డిజైన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి. అయితే ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ ఏమో ఇది చూడండి, గద్వాల్ పట్టు శారీ అనమాట, సెమీ గద్వాల్ పట్టు శారీస్ ఇవి. ఇంకా sari combination and blouse combination ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. మీకు ఈ డిజైన్ నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఒకవేళ నా దగ్గర కస్టమైజేషన్ చేసినా సరే, మీ మీరు మీ దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళినా సరే డిజైన్స్ కోసం అయితే చాలా మంది కాల్ చేస్తున్నారు అనమాట. అక్క మీ దగ్గర అన్ని కొత్త డిజైన్స్ అయితే ఉంటున్నాయి అనేసి అయితే చాలా మంది కాల్ చేస్తున్నారు. డిజైన్స్ ఫార్మాట్స్ కూడా నా దగ్గర తీసుకుంటున్నారు అనమాట. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి అయితే మీరు నిన్న లైవ్ లో అయితే చూసిరు కదండి, మొన్న లైవ్ లో అయితే చూసిరు కదా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే నేను అదే బ్లౌజ్ ఇదనమాట. ఇంకా ఫినిషింగ్ చూడండి అసలు ఎంత బాగుందో. సిల్వర్ కలర్ థ్రెడ్ తోనైతే మనకు డిజైన్ అయితే ఇది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా మనకు వి షేప్ లో అయితే వస్తుంది అనమాట. చాలా లుక్ ఉందండి. ఇది పేస్టల్ కలర్స్ కూడా ఇప్పుడు రన్ అవుతున్నాయి కాబట్టి ఇట్లా కూడా డిజైన్స్ అయితే చేయించుకుంటున్నారు అనమాట. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా సేమ్ అట్లానే వస్తుంది. బ్యాక్ నెక్ చూడండి, బ్యాక్ అండ్ టోటల్ గా బ్లౌజ్ అయితే సూపర్ ఉందన్నమాట. ఎందుకంటే నిన్న ఆల్రెడీ నేను లైవ్ లో అయితే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే చాలా మంది అయితే చూసిరు. బ్లౌజ్ కలర్ కాంబినేషన్ అయితే ఇది చూడండి, silver and pink and combination అనమాట. ఇక ఈ బ్లౌజ్ కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, టిష్యూ శారీ అనమాట. టోటల్ టిష్యూ శారీకి ఇప్పుడు సేమ్ ఇదే కలర్ నేను ఒక వన్ మంత్ బ్యాక్ అయితే same design same combination sari and blouse అయితే ఇదే టిష్యూ క్లాత్ పైన సేమ్ డిజైన్ అయితే చేసిన అనమాట. ఇంకా వాళ్ళు నా దగ్గర కూడా సేమ్ బ్లౌజ్ శారీ ఉంది కదా అనేసి ఇదే డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ కాంబినేషన్ కూడా సేమ్ అండి. ఇంకా చూడండి tissue and silver colour combination అనమాట. ఇట్లా ఉందో ఈ ఈ డిజైన్ కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు కావాలి అంటే. డిజైన్స్ కావాలంటే కూడా నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకా నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, టోటల్ బ్రైడల్ వర్క్ అనమాట. అసలు చాలా చాలా లుక్ ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే లైట్ కలర్ పైన డార్క్ కలర్ జామునీ కలర్ అనమాట యూజ్ చేసింది థ్రెడ్స్ అయితే అసలు ఎక్సలెంట్ గా ఉంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది చూడండి, పికాక్ వస్తుంది, కిందికి మాత్రం ఇట్లా టూ పికాక్స్ వస్తాయి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. All over design and peacocks అయితే వస్తాయి అనమాట. అయితే ఈ డిజైన్ వచ్చేసి నేను ఆల్రెడీ ఒకసారి వేసినాను, కాకపోతే ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ నెక్ అయితే వేసినాను అనమాట. ఇట్లా హ్యాండ్కి అయితే ఫుల్ వర్క్ అయితే వేయలేదు. ఇప్పుడు ఈ బ్లౌజ్ పైన అయితే ఫుల్ వర్క్ వేసినాను. ఇంకా కంప్లీట్ గా మన బ్లౌజ్ కు వర్క్ ఎట్లా వస్తుంది అనేసి అయితే ఐడియా ఉంటుంది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా ఉంది చూడండి. అసలు దగ్గర నుంచి చూడండి ఎంత బాగుందో డిజైన్, కలర్ కాంబినేషన్ తోని హైలైట్ అయ్యింది అనమాట. ఇక ఈ బ్లౌజ్ కి నేను వర్క్ చేస్తూ ఉంటే ఆ కస్టమర్ అయితే వచ్చిరనమాట. హ్యాంగింగ్స్ కూడా వేయండి ఒకసారి అయితే చూద్దాము అనేసి అంటే ఇట్లా ఓన్లీ చిన్నగా రెండు ఫోర్ ఫ్లవర్స్ అయితే వేసి ఇట్లా డబల్ గా అయితే స్టిచ్చింగ్ చేసినారు. అండ్ ఈ బ్లౌజ్ యాక్చువల్ గా ఓల్డ్ పట్టు శారీ అండి. ఇది చూడండి కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది శారీ అండ్ బ్లౌజ్ అయితే ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకొకటి నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా బ్లూ కలర్ పైన ఆరెంజ్ అండ్ జాముని కలర్ కాంబినేషన్ చూడండి. ఈ డిజైన్ ఆల్రెడీ మీరు చూస్తూనే ఉన్నారు నా వీడియోస్ లో, కాకపోతే కలర్ కాంబినేషన్స్ ఏవైతే లుక్ కనిపిస్తాయో అవే డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటారండి. ఇంతకుముందు ఒక రెండు మూడు బ్లౌజెస్ పైన కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. అందుకనే ఈ డిజైన్ మళ్ళీ మళ్ళీ అయితే రిపీట్ అవుతూ ఉంది. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా ప్యాచ్ వర్క్ చేసినాను చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా ప్యాచ్ వర్క్ అయితే చేసినాను అనమాట. నేను ఫస్ట్ బ్లౌజ్ అయితే చూపించాను కదా బ్లూ కలర్ పైన, సేమ్ అదే ప్యాటర్న్ అనమాట. ఇంకా బార్డర్ కావాలి మనకు శారీలో బ్లౌజ్ కావాలి అంటే నేనైతే ఇదే ప్యాటర్న్ ప్రిఫర్ చేస్తానండి. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా చేసినాను. అండ్ బ్యాక్ నెక్ చూడండి, కట్ వర్క్ డిజైన్. మనకి డిజైన్ అయితే మగ్గం వర్క్ లో కూడా చేస్తున్నారు అనమాట. చాలా హైలైట్ అయితే వస్తుంది. కాంబినేషన్స్ తోనైతే మనకు ఈ డిజైన్ అనేది ప్రతి డిజైన్ ఎవరు వేసినా కానీ చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే బ్లౌజ్ ఇది. దీనికి శారీ కాంబినేషన్ వచ్చేసి గద్వాల్ సెమీ గద్వాల్ పట్టు శారీ అనమాట. నేను ఫస్ట్ చూపించినాను కదా ఆ శారీ, ఈ శారీ ఒకటే అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా ఈ డిజైన్ డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ. ఇంకా మనకు ఓవరాల్గా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ అయితే సూపర్ ఉంది. ఇది కూడా మీకు ఇట్లా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ బ్లౌజెస్ శారీస్ కూడా మీ దగ్గర ఉండొచ్చు కదా, ఎందుకంటే ఇప్పుడు ఇవి చాలా ట్రెండ్ అయిపోయినాయి ఈ గద్వాల్ పట్టు శారీస్ అనేటివి. ఇంకా ఫైనల్గా ఏంటంటే ఈ ఈ బ్లౌ ఈ రెండు బ్లౌజులు ఈ రెండు శారీస్ అనేది ఒక కస్టమర్ అనమాట. చూపిస్తారండి. అయితే ఈ రెండు బ్లౌజులు ఈ రెండు శారీస్ అనేది ఒక కస్టమర్ అనమాట. ఇద్దరు ఫ్రెండ్సే, కాకపోతే ఇవి ఒక్కొక్కరివి రెండు బ్లౌజెస్ రెండు శారీస్ సపరేట్ సపరేట్గా అయితే కలర్ కాంబినేషన్స్. ఇవి సెమీ గద్వాలు అయితే ఇద్దరు సేమ్ తీసుకున్నారు అనమాట. కొంచెం కలర్ డిఫరెంట్, కలర్ కాంబినేషన్స్ వచ్చేసి డిఫరెంట్ అనమాట. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ వచ్చేసి అయితే డిజైన్స్ అయితే ఇవండి. చాలా బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా క్లారిటీగా అయితే ఉన్నాయి. మీకు ఈ డిజైన్స్ లో ఏ డిజైన్ నచ్చినా కానీ నాకు ఈ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ఇంతకుముందు వీడియోలో అయితే చెప్తున్నాను కదా, ఒకవేళ లైవ్ చేయాలి అంటే కొంచెం చిన్న ఒక కామెంట్ చేయండి, ఎవరెవరు చూసారు, ఇంకా ఇంకా ఎట్లా చేయాలి, కటింగ్ చేయాలా లేదా స్టిచ్చింగ్ చేసి చూపెట్టాలా, మీరు ఒక చిన్న కామెంట్ చేస్తే నేను దాన్ని బట్టి అయితే నేను డిసైడ్ అవుతానండి. అంటే చిన్నగా ఏదో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా లైవ్ పెట్టేటట్టుగా ఒక టూ త్రీ డేస్కి అట్లా ఒకసారి పెట్టేటట్టుగా అయితే చూస్తాను. ఎందుకంటే ప్రతిరోజు అంటే కొంచెం కష్టమే అనమాట. మీకు కూడా కొంచెం నేర్చుకున్నట్టుగా అయితే ఉంటుంది కదా. అందరి స్టిచ్చింగ్ అందరి కటింగ్ అయితే ఒకలా ఉండదు. నేను అది కూడా చెప్తున్నాను, ఎందుకంటే ఎవరి డిజైనింగ్ ఎవరి స్టైల్లో వాళ్ళు స్టిచ్చింగ్ చేస్తారు, ఎవరి ఎవరి స్టైల్లో వాళ్ళు కటింగ్ చేస్తారు అనమాట. ఇంకా నా స్టైల్లో అయితే నేను చూపించాలి అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కావాలి అట్లా చూడాలి మీరు కూడా అనుకుంటే చిన్న కామెంట్ చేయండి, నేను చిన్న కామెంట్ చేయండి లైవ్లో చూపెట్టాలా వద్దా అనేసి. ఓకే అండి, డిజైన్స్ అయితే ఇవి. మీకు ఈ డిజైన్స్ నచ్చినాయి అనుకుంటే ఒక చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి వీడియోని. ఇలాంటి వీడియోస్ డిజైన్స్ చాలా ఉన్నాయి అనమాట. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేస్తూ ఉండండి వీడియోస్ని. ఓకే అండి, thank you for watching this video.